దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేటి దిన వాక్య ధ్యానం కొరకు దానియేలు గ్రంథం 10వ అధ్యాయం. దానియేలు దేవుని సన్నిధిలో ఒక ప్రాముఖ్యమైనటువంటి పరిస్థితిలో చిక్కడిన విధానాన్ని మనము చూడబోతున్నాము. బెల్షస్సరు అని పేరు ఉంది దానియేలుకి. అతనికి ఒక సంగతి బయలుపడిందట. ఒక దర్శన విధానాన్ని అతను గమనించాడు. అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. వేదన, దుఃఖం అతని హృదయాన్ని పట్టింది. ఎందుకు అంటే ఒక గొప్ప యుద్ధం జరగబోతుంది అనే సంగతి దానియేలు గమనించాడు. ఇది సామాన్యమైన యుద్ధం కాదని అతనికి అర్థమైపోయింది. అందుకనే అతను ఏం చేశాడట, 3 వారాలు చాలా దుఃఖంతో ఏడ్చుచు భోజనం చేయడం మానేశాడు, మాంసం తినడం మానేశాడు, పానీయాలు మానేశారు. కంప్లీట్గా ఏమి తినకుండా 3 వారాలు అనగా 21 రోజులు అతను ఉపవాసంతో ఉండిపోయాడు. అప్పటికి ఆయన వయసు 70 సంవత్సరాలు. 70 సంవత్సరాల వయసులో 21 రోజులు ఉపవాసం ఉన్నాడు. ఎందుకు అంటే జరగబోతున్న పరిస్థితులను గమనించి నేను ఉపవాసం ఉండకపోతే కుదరదు అని నిర్ణయించుకున్నాడు. 70 సంవత్సరాల వయసులో ఎవరైనా ఉపవాసం ఉండటానికి ఇష్టపడతారా? శరీరం సహకరిస్తుందా? నేను ఉందాం, అవసరతుంది అని భావిస్తారా? ఆ దినాల్లో ఏదో కలిగింది తిని ఓ ప్రక్కన ఉంటే సరిపోతుంది అని భావిస్తారు ఇలాంటి సమయంలో. కానీ దానియేలు అలాగూ లేడు. దైవ భయం కలిగిన వాడుగా, జరగబోతున్న పరిస్థితులను అర్థం చేసుకున్నవాడుగా భరించలేక దుఃఖాన్ని సలపడం ప్రారంభించాడు. ఆ దుఃఖం ఎలాంటిది అని అంటే, తన ఒంటి మీద బూడిద వేసుకుని ఎంత ఘోరమైన పని జరుగుతుంది, జరగబోతుంది అని అతను మొరపెట్టడం ప్రారంభించాడు. నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగిన వ్యక్తి ఏ వయసులోనైనా ఉపవాసం ఉంటాడు, ఏ పరిస్థితిలోనైనా ప్రభు సన్నిధిలో గడపటానికి ఇష్టపడతాడు. నేటి దినాన్న క్రైస్తవ జనాంగం ఎలా తయారైందంటే ఉపవాస ప్రార్థనలు లేవు, ఉపవాసం అన్నా ఫుల్గా తినేసి రావడమే, కడుపు మార్చుకునేవి లేవు, మోకాళ్ళు లేవు, కన్నీళ్ళ అనుభవాలు లేవు. ఏదో నామక మందిరానికి వెళుతూ వస్తున్న పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. వృద్ధాప్యము వచ్చేసిన భారము హృదయం నిండా గుండె నిండా ఉండిన కారణాన్న ప్రభు పాదాల దగ్గర ఉపవాసముతో మొరపెడుతున్న దానియేలు యొక్క అనుభవం ఎంత గొప్పది. నేటి దినాన్న అలాంటి ఉపవాస ప్రార్థన చేసేవారు సంఘాలలో లేపబడాలి. ఆ దినాల్లో ఉన్న దైవికమైన కార్యాలు ఈ దినాల్లో బహు కరువైపోయాయి. కారణం ఏంటంటే ఉపవాస ప్రార్థనలు లేవు. కొన్ని సంఘాల్లో అయితే ఈ ఉపవాస ప్రార్థన ఉండదు, కేవలము ఆదివారపు ఆరాధన మాత్రమే. ఇది చాలా విచారింపదగిన విషయం. సంఘము క్షేమాభివృద్ధిని పొందాలి అని అంటే ఖచ్చితంగా వారంలో ఒక దినాన్న ఉపవాసంతో గడపాలి. సైంటిఫిక్గా కూడా వారంలో నట ఒక డే టైం లేకపోతే నైట్ టైం కంప్లీట్గా ఉపవాసం ఉంటే ఈ శరీరంలో నట ఉండేటువంటి అవయవాలు కానీ లోపల ఉన్న ప్రేగులు కానీ అన్నీ శుద్ధి అవుతాయట. ఈ ఉపవాసం వలన ఈ కడుపుకి రెస్ట్ ఇస్తావేమో, ఆ కడుపు లోపల ఉన్నటువంటి జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుందట. ఈ రోజున చిన్నపిల్లలు కూడా గ్యాస్ట్రిక్కే, చిన్నపిల్లలు కూడా తిన్నది అరగలేదని బాధపడుతున్న పరిస్థితులే. కారణం ఏంటి? ఉపవాసం లేక. ఉపవాసం ఉంటే బాడీ ఫ్రీ అయిపోతుంది కదా, నీ జీర్ణ వ్యవస్థ పనిచేస్తుంది కదా. ఇది సైంటిఫిక్గా రుజువైందే. దేవుడు ఎప్పుడో చేశాడు అలా ఉండండి అని. పరిచయుడు అంటాడు, వారానికి 2 దినాలు నేను ఉపవాసం ఉన్నాను అంటాడు. వాడు శారీరకంగా భక్తిని కలిగి ఉన్నాడు, ఆరోగ్యపరంగా బాగుంటాడు. నువ్వు కూడా భక్తి విషయంలో భక్తి చేయి, శరీర విషయంలో భక్తి విషయంలో భక్తి చేయొద్దు. దానియేలు దేవుని సముఖంలో ఉపవాసముతో ఎందుకున్నాడు అనే స్పష్టత లేకపోయినా యూదులు పడుతున్న అగచాట్లు, బబులోన్లో మిగిలిన వారి యొక్క పాపాల మూలంగానే యెరూషలేముకు తిరిగి వెళ్ళి అక్కడ పనులో సహాయపడటానికి వారికి మనం అందుబాటులో లేకపోయాము అనే ఉద్దేశం కలిగి ఉపవాసం ఉన్నాడు దానియేలు. ఇలాంటి అనుభవమే మనం గమనించగలిగితే నెహెమ్యాలో చూస్తాం, యెరూషలేము కూలగొట్టబడింది అని తమ పితరులందరినీ దోసుకుపోయారు, పట్టణము అంతా కూడా నాశనం అయిపోయిందని విన్నప్పుడు ఏ విధంగా తన హృదయము కుమిలిపోయింది అని అంటే నిర్ఘాంతపోయి కూర్చుండిపోయాడట. కూర్చున్నవాడు 21 దినాలు అలాగుండిపోయాడట. ఎంత వేదన చూడండి. ఆయనకి ఎందుకు చక్కనైన ఉద్యోగం ఉంది, హ్యాపీగా బ్రతకచ్చు. కానీ ఉద్యోగం కాదు, తన దేవుడు నివాసం ఉండే పట్టణము నాశనం అయిపోయింది, దేవుని ప్రజలు నాశనం అయిపోయారు. ఆ భారం గుండెల్లో ఉంది. ఈరోజు అటువంటి భారం ఉండేవాళ్ళు ఉంటే బాగుండునండి. అలాంటి భారాన్ని పంచుకుంటున్నప్పుడు సహకరిస్తే వాళ్ళు బాగుండును అని ఎంత ఆశపడుతున్నాను. దేవుని పని చేయలేకపోతున్నారు ఈ రోజున, దేవుని కొరకు బ్రతకలేకపోతున్నారు, కొద్దిమందిని రక్షించటానికై సిద్ధపడలేకపోతున్నారు, నాశనమైపోతే పోనీ అని విడిచిపెడుతున్నారు. ఘోరమైన దుష్కార్యాలు చేసేవారుగా ఉన్నారు. మంచి చెబితే కోపాలు వస్తున్నాయి, నీతిగా బ్రతకండి అంటే ద్వేషాలు వస్తున్నాయి. అయినా పర్వాలేదు, నీతి కొరకు హింసించబడిన వారు ధన్యులని నా ప్రభు చెప్పిన మాటలను మనం గుర్తు చేసుకుని నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి ఆయన పని చేయవలసిన వారిగా ఉన్నాము. ఈ రోజున ఈ యొక్క దానియేలు గాని నెహెమ్యా గాని ఎందుకు అన్ని దినాలు ఉన్నారు? వాళ్ళు ఉన్నతమైన పదవుల్లో ఉన్నా పదవుల గురించిన ఆలోచన గాని కుటుంబాల గురించిన చింత గాని లేదు. దేవుని కొరకు, దేవుని మందిరం కొరకు, దేవుని ప్రజల క్షేమము కొరకే వారు హృదయాలు ఎప్పుడు కూడా తహతహలాడే. అలాంటి వారు కావాలి, అలాంటి వారు లేపబడాలి. ఈ అంత్య దినాలలో దేవుని కొరకు నిలబడిన రోషం కలిగిన వారు కావాలి, రావాలి. ఒక దావీదు లాంటి పాట రాశాడు, దైవజనులు కావాలి, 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 దైవజనులు లేవాలి, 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 ప్రభు కోసం పరుగులెట్టువారు, ప్రభు కోసం ప్రయాసపడేవారు, ఆయన కొరకు ప్రయాసపడేవారు, ఆయన కొరకు పరుగులెత్తేవారు కావాలి అని భక్తుని యొక్క హృదయ వేదన. నేటి దినాన్న మనము కూడా అలాంటి దైవికమైనటువంటి ఆశ, ఆసక్తి కలిగి ఉందాం. ఈ దానియేలు ప్రార్థన చేయడం ప్రారంభించినప్పుడు దేవుడు వెంటనే జవాబు పంపించాడు. అయితే ఈ జవాబు పట్టుకొస్తున్నటువంటి గాబ్రియేలు దూతకు మధ్యలో మధ్యాకాశంలో ఒక బాధాకరమైన భయంకరమైన పరిస్థితి ఎదుర్కోవలసి వచ్చింది. అదేంటి అంటే, ఈ యొక్క రాజ్య సంబంధించినటువంటి రాజ్యాధిపతి ఒకడున్నాడట. వాడు మధ్యాకాశంలో అడ్డేసాడు. మన ప్రార్థనలన్నీ కూడా పరలోకానికి వెళ్ళాలంటే మనకు కనిపించే ఆకాశం, రెండో ఆకాశం, మనం మూడో ఆకాశంలో ఉన్న దేవుని దగ్గరికి చేరాల. ఈ రెండవ ఆకాశం మధ్య ఆకాశంలో అపవాది వాడు దూతలు స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మరి మనం ప్రార్థన చేసిన ఈ ప్రార్థన అపవాదిని దాటుకొని వెళ్ళగలిగిన పవర్ కలిగినదై ఉండాల. మనకు వచ్చే జవాబు ఆ మధ్యలో ఉన్న అపవాదిని వాడి సైన్యాన్ని గంటేసేసి జవాబు మనకు రావాల. ప్రార్థన చేయడం కష్టమే, ప్రార్థనకి జవాబు రావడం కూడా కష్టమే. ఇప్పుడు జవాబు పంపించాడు దేవుడు వెంటనే, కానీ ఆ మధ్యాకాశంలో అపవాది అనుచరుల దగ్గర ఉండిపోయిందంట. ఈ ఎవరు అక్కడ పరిపాలన చేస్తున్నటువంటి వాడున్నాడట. ప్రతి ఊరికి ఒకడు రిప్రజెంటేటివ్ ఉంటాడు అపవాదికి. ప్రతి మండలానికి, ప్రతి జిల్లాకి, ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి కూడా ఉంటాడు. అంత మాత్రమే కాదు, ఆ రాజ్యానికి అంతటికి ఉన్నాడంట ఒకడు. వాడు ఆపేశాడట. జవాబు రాక చాలా బాధపడుతున్నాడు. 21 రోజులు పోరాటం అయింది. దానియేలు మోకాళ్ళు వేసిన ఆ దినమే జవాబు వచ్చేసింది. కానీ జవాబు కోసం కనిపెడుతూ 21 దినాలు ఉండాల్సింది వచ్చింది. ఎందుకంటే జవాబు రావలేదు గనుక. అంటే జవాబు వచ్చేంత వరకు కూడా దానియేలు అట్టి విధంగానే ఉపవాసం ఉన్నాడు. ఈ రోజున ప్రార్థన చేస్తారు, 4 సార్లు ప్రార్థన చేసి ఇంకా 5ోసారి ప్రార్థనకు జవాబు రాదా, ఏదైనా చేస్తున్నాను కానీ దేవుడు జవాబు అనుకుంటుంటారు. అలాగొద్దు. ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేసిన ప్రతి ప్రార్థనకు జవాబు వస్తుంది. కానీ నీ ప్రార్థనకు జవాబు రాకుండా అడ్డంగా ఒక అపవాది యొక్క దూత ఆపేస్తున్నాడు. నీ నీతి, నీ పరిశుద్ధత, నీ యథార్థత, నీ జీవితం దేవుని సన్నిధిలో బహుబలంగా ఉండినప్పుడు ప్రతి అడ్లు ఆటంకాలు తొలగించబడి వెళ్ళిపోతుంది, తొలగించబడి జవాబు వస్తుంది. అయితే అపవాది ఆపేసినప్పుడు, వాడు అనుచరులు అడ్డేసినప్పుడు ఏం జరిగింది అనంటే గాబ్రియేలు రాలేకపోతున్నాడు. చాలా బలమైన వాడే గాబ్రియేలు, బలమైన వాడే గాని యుద్ధం చేసేవాడు కాదు. అందుకనే నన్ను వదిలేయ్ అని అంటున్నాడు కానీ ఆడు వదలలేదు. అప్పుడట మిఖాయేలు వచ్చాడట. మిఖాయేలు యుద్ధం చేసేవాడు. మిఖాయేలు వచ్చి ఆ అపవాది అనుచరుణ్ణి ఓడించాడు. అప్పుడు గాబ్రియేలు దూత దానియేలుకి జవాబు తెచ్చింది. చూడండి, నీ ప్రార్థనకి జవాబు రావాలంటే అది శక్తివంతమైన ప్రార్థన అయి ఉండాల. అలా ఉండేటట్లుగా నీ ప్రార్థన అనుభవాన్ని అలవర్చుకో. ఈరోజు ప్రార్థన చేస్తే మత్తుగా పడుకుంటున్నారు. ప్రార్థన చేస్తే మోకాళ్ళైనా వేయటం లేదు, యవనస్తులు కూడా మోకాళ్ళు వేయటం లేదు. విచారకరం. అచ్చచ్చ, ప్రార్థన చేస్తుంటే అపవాది గజ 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 వణుకుపోవాలట. కారణం ఏంటంటే నువ్వు మోకాళ్ళ మీద ఉన్నప్పుడు ఆ ప్రార్థన ప్రభావము బలమైన కార్యాలను తప్పకుండా జరిగిస్తుందని వాడికి తెలుసు కనుక నీ దగ్గరికి రావటానికి వాడికి ధైర్యం సరిపోదు. దానియేలు ప్రార్థన అనుభవం ఎలా ఉంది అంటే ఇక్కడ అంటున్నాడు, అతను మోకాళ్ళు వేసాడట, ప్రార్థనలో ఉన్నాడట. శరీరం బలహీనమైన జవాబు కొరకు ఎదురు చూస్తున్నాడు. మరి నువ్వు జవాబు ఆలస్యమైతే బెంగెట్టుకుంటావు, ఇక రాదు అని డిసైడ్ అయిపోతావు. రాకపోవడం కాదు, పైన నీ జవాబు కొరకు పోరాటం జరుగుతుంది. ఈ రోజున మీకు ఒక మంచి జవాబును దొరుకుతుంది అని జ్ఞాపకం చేసుకోండి. అదేంటంటే అనేక సంవత్సరాలు, అనేక నెలలు, అనేక వారాలతో నువ్వు ప్రార్థన చేస్తూనే ఉండుంటావు, ఇంకా జవాబు రాలేదని బాధపడుతూ ఉన్నావేమో. అయితే నీకోసమే ఈ మాట. ఆల్రెడీ నీ ప్రార్థనకు జవాబు వెంటనే ప్రారంభించబడింది, కానీ మధ్యలో ఆటంకపరచబడుతుంది. ఇంకా జవాబు రావటానికి నీ ప్రార్థన శక్తి యొక్క ప్రభావానికి, ఆ కార్యము నీ దగ్గరికి రావడానికి సమయం ఆలస్యమేమీ లేదు. కానీ మధ్యలో అపవాది దూత గలిబిలి చేస్తూ ఉన్నాడు. అందుకే జవాబు ఆలస్యమైంది. మిఖాయేలు వస్తే ఫైటింగ్ అయితే వచ్చేస్తాడు, ఏం లేదు, ఒక చిన్న ఫైటింగ్ జరగాలంతే. మిఖాయేలుకి ఖాళీ లేక ఒకవేళ పట్టించుకోలేదేమో గాని, లేకపోతే ఈ పాటికి జవాబు నీకు ఎప్పుడో వచ్చేసిను. నువ్వేమి తొందరపడిపోక, కంగారు పడిపోకు, దేవుడు జవాబు ఇవ్వలేదని నిరుత్సాహం చెందకు. అందుకే కొన్నిసార్లు ఈ మాట మనం వింటుంటాం, మనుషులు పోయారు కానీ ఆ ప్రార్థన మాత్రం జవాబు ఎప్పుడు చనిపోలేదు అని. ఎందుకంటే ప్రార్థన చేసిన తర్వాత కొంతమంది రక్షణ కొరకు కానీ కొన్ని కార్యాల కొరకు కానీ బతుకుంటుండగా జరగవు, జవాబు రాలేదు కాదు, ఆలస్యమైంది అంతే. ఖచ్చితంగా వస్తది. ఎప్పుడు రావాలో ఎప్పుడు జవాబు ఇవ్వాలో ఆయనకు బాగా తెలుసు. కనుక ఆయన కార్యాల కొరకు కనిపెట్టుకో. దానియేలు ఎలా ఉన్నాడట? దేవుని ఎదుట తనను తాను తగ్గించుకున్నాడు. తగ్గింపు కలిగిన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అందుకే దైవ కుమారుని యొక్క ప్రత్యక్షత దానియేలుకు కలిగింది. ఆ దానియేలు దగ్గరికి వచ్చిన ఆ దైవ కుమారుడు తన్ను బలపరిచాడు. గాబ్రియేలు దూత ఏం చెప్తుందంటే, నీవు దేవునికి బహుప్రియుడవు గనుక నేను పంపబడ్డాను, నువ్వు లే, కృంగిపోకు, ఇంకా ఏడ్డం మానే, ప్రార్థన ఆపే, పర్వాలేదు, ఇంకా జవాబు వచ్చేసేసింది, నువ్వు భయపడుతున్నావు. అతను గజగజ వణుకుపోతున్నాడట, సాష్టాంగ పడిపోయాడు. దూత ఎదుట సాష్టాంగ పడలేదు, అతను దేవుని కుమారుని ఎదుట సాష్టాంగ పడ్డాడు. అతను లేవనెత్తబడిన తర్వాత పారసికుల అధిపతి ఆటంకపరిచాడు కదా, ఆ విషయాలన్నీ కూడా వివరిస్తున్నాడు. పారసికులకు ఉన్నటువంటి అధిపతి అయిన ఆ అపవాది యొక్క అనుచరుడు నన్ను ఆపేశాడు. అనేక దినాలు ఈ యొక్క పరిస్థితుల్లో నేను ఉండాల్సి వచ్చింది. అందుకే జవాబు ఆలస్యమైంది. ప్రభు చెప్తున్నాడు, నీకు దర్శనం యొక్క సంగతిని ఆయన డైరెక్ట్ గా వివరిస్తాడట అని చెప్పి తన్ను బలపరిచాడు. నువ్వు బలం తెచ్చుకో, బలహీనంగా ఉండొద్దు ఇంకా అని చెప్పాడు. మరలా చెప్తున్నాడు, అతను ముట్టుకొని బలపరిచాడట. నీవు బహుప్రియుడవు కనుక భయపడకు, నీకు శుభం కలుగుతుంది, ధైర్యంగా ఉండు అంటున్నాడు. ఈరోజు దేవుని వాక్యం వింటున్న దేవుని ప్రజలరా, దేవుడికి నువ్వు బహుప్రియమైన వ్యక్తివి. అందుకనే నువ్వు భయపడొద్దు, నీకు శుభం కలుగుతుంది, ధైర్యంగా ఉండు.
నా ప్రభు నీకు వాగ్దానం చేస్తున్నాడు. ధైర్యంగా ఉండు. ఎంతకాలం కృంగిపోతావు? ఎంతకాలం నిరాశతో ఉంటావు? ఎంతకాలం వేదన భరిస్తావు? వాటన్నిటికీ శరమగీతము పాడవలసిన సమయము ఆసన్నమైనది. నా ప్రభు వారు నీ ప్రార్థనలను తగ్గించుకున్న ఆ విధానాన్ని చూశాడు. నీ హృదయం నలిగిన విధానాన్ని చూశాడు. నువ్వు ఎట్టి పరిస్థితులలోనూ ఉపవాసం ముగించడానికి ముందే జవాబు ఇవ్వాలని గుర్తించాడు. ఇదే నీ జీవితంలో కూడా ప్రభు సహాయం చేయటానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు కూడా ఇలాంటి ఉపవాస అనుభవంలోనికి నడిపించబడితే బాగుంటుందేమో. నువ్వు దేవుని కొరకు నిలబడగలిగిన వ్యక్తిగా ఉండలేకపోతున్నావు. అందుకనే దానియేలును నిలబెట్టిన దేవుడు నిన్ను కూడా నిలబెట్టబోతున్నాడు. దేవుని కొరకు రోషంగా ఉండలేకపోతున్నావు, పరిచర్య కొరకు ముందుకు ఉండలేకపోతున్నావు, ప్రభు కొరకు పని చేయలేకపోతున్నావు. స్వార్థపూరితమైన జీవితాన్ని జీవిస్తూ నువ్వు లోక సంబంధమైన వాటిని కోరుకుంటూ బ్రతుకుతున్నావు. ఈ రోజు నుంచి అట్టి పరిస్థితులను విడిచి దైవ మార్గమును కలిగి దేవునిలో నమ్మకంగా సాగిపోగలిగితే దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన ప్రతి ఈవిని నీవు సొంతము చేసుకోగలుగుతావు. నా ప్రభు ఆశపడుతున్నాడు నిన్ను అట్టి విధంగా నడిపించాలని. ఈరోజు దేవునికి అవకాశం ఇస్తావా? దేవునిలో నమ్మకంగా బ్రతకగలుగుతావా? ఆయన కొరకు జీవిస్తావా? దేవుడు తప్పకుండా నీకు తోడుగా ఉంటాడు. తప్పకుండా ఆయన నిన్ను నడిపిస్తాడు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నిన్ను కృంగిపోనీడు. ఎందుకంటే నీ వలన అనేక మంది ఆశీర్వదించబడబోతున్నారు. నీ వలన అనేక మంది దేవుని గొప్పతనాన్ని తెలుసుకోబోతున్నారు. ఈరోజు దానియేలు కలిగిన ప్రార్థన అనుభవం, ఉపవాసపు అనుభవము, హృదయపూర్వకంగా ప్రభు సన్నిధిలో తను తను తగ్గించుకున్న విధానం ప్రతి ఒక్కరూ కలిగి ఉండి దైవ మార్గములో నడవగలిగితే, దానియేలు గురించి చెప్పబడుతున్న మాట నాకు చాలా ఇష్టం. నీవు బహుప్రియుడవు, దేవునికి బహుప్రియుడట. గాబ్రియేలు దూత పరలోకంలో ప్రభు మాట్లాడుతున్నప్పుడు వింటా ఉంది. దానియేలు గురించి వర్ణించి చెబుతున్నాడు. అపవాదితో దేవుడు మాట్లాడుతూ యోబు గురించి ఆలోచించేవా అన్నట్లుగా దానియేలు గురించి కూడా మాట్లాడుతున్నప్పుడు ఈ గాబ్రియేలు దూత ఆ మాటలు విన్నది. విని చెప్తుంది, నువ్వు దేవుడికి చాలా ప్రియమైన వ్యక్తివట, నేను విన్నాను, అందుకే ఆ మాట నీకు మోసుకొని వచ్చాను. ఈ రోజున గాబ్రియేలు దూతలాగా ఈ స్వరం వినబడుతుంది కదా నీకు, నీ గురించి ఈ మాటలు, నువ్వు దేవునికి ప్రియమైన వ్యక్తివి.
నువ్వు అందుకే భయపడొద్దు, దిగులు పడొద్దు, అధైర్యంగా ఉండొద్దు, కలత చెందొద్దు. నీకు శుభము కలగబోతుంది, నీకు క్షేమము విస్తరించబోతుంది. కనుక ఆయనలో నమ్మకంగా సాగిపో, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. అలాంటి ఆధ్యాత్మికమైన అనుభవంలో నువ్వు కట్టుబడి దేవుని కొరకు ఫలభరితమైన జీవితాన్ని కలిగి ఉందువు గాక. ఆమేన్.